శ్రీవాణీ గిరిజాస్థిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితా వత్సురైః భూయాంసు పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈనాటి కథ అష్టావక్రుడు. ఈ భారతంలో కథలు గమ్మత్తుగా ఉంటాయి, కొన్ని అద్భుతాలు అనిపిస్తాయి. అయినా సరే ఆ కథల్లో ఉన్న గమ్మత్తు ఏంటంటే వినాలనిపిస్తుంది. ప్రతి కథలోనూ మొత్తం భారతం అంతా కూడా ఎక్కడ ఏ చిన్న ఇతివృత్తం తీసుకొని చదివినా అందులో మనకు ఒక పాఠం ఉంటుంది మన జీవితానికి అన్వయించుకుందుకు. ఇలా ఏకపాదుడు అనే మహర్షి ఉన్నాడు. ఆయన మహర్షులు తపస్సంపన్నులు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ప్రతి మహర్షి తపస్సు చేసుకుంటూ తన నిత్యము ఆ జపతపాలు చేసుకుంటూ శిష్యులకు విద్యాబోధ చేసేవారు. అది వాళ్ళ ఆ దినచర్యలో అది ఒక భాగం. ఈ ఏకపాదుడు కూడా కొంతమంది శిష్యులకు పాఠాలు చెబుతున్నాడు. ఏకపాదుని భార్య సుజాత. ఆమె అన్ని విధాలా ఏకపాదుడికి అనుకూలవతి. శిష్యులకు పాఠాలు చెబుతున్నాడు అంటే ఆ శిష్యులు ఏమో పట్టుకొచ్చి ఇవ్వరు. చదువు పూర్తయిన తర్వాత ఏమైనా గురుదక్షిణలు ఇస్తారు. ఇది వాటిని ఆశించరు మహర్షులు. ఆ కోరే గురుదక్షిణ కూడా ఎలా ఉంటుందంటే ఆ శిష్యుడు చదువుకున్న చదువును వాడు నిత్య జీవితంలో ఉపయోగించుకోగలుగుతున్నాడా లేదా అని పరీక్ష చేయడానికే ఓ పరీక్ష పెట్టేవారు ఆ గురుదక్షిణ పేరుతో. సరే అదిలేండి, ఈయన పాఠాలు చెప్పుకుంటున్నాడు. ఇక సుజాత ఏకపాదుని భార్య గర్భవతి అయ్యింది. ఈయన ఆ గర్భస్థ శిశువులకు సైతము బయట జరిగేటువంటి ధ్వనులు వింటారు. ఇక్కడ ఏకపాదుడి శిష్యులకు పాఠాలు చెబుతుంటే ఆ శిష్యులు పాఠాలు చదువుతుంటే సుజాత గర్భంలో ఉన్నటువంటి శిశువు వింటున్నాడు అవి.
వింటూ వాడు ఒక రోజున ఈ ఏకపాదుడు శిష్యులు ఉన్నారు, ఇక్కడ పాఠాలు జరుగుతున్నాయి, దాన్ని సంత అంటారు. ఆ రోజుల్లో లిపులు పుస్తకాలు లేవు, గ్రంథాలు లేవు, అంతా నోటితోటే. తన తమ తర్వాత తరాలకి ఆ విద్యను వాళ్ళు దాన్ని వ్యాపింప చేయాలి, అందించాలి తర్వాత తరాల వాళ్ళకి. ఇక సుజాత సైతము ఏకపాదుడు విద్యార్థులకు ఆ శిష్యులకు పాఠాలు చెబుతుంటే వచ్చి అక్కడ కూర్చుంది. ఏకపాదుడు ఈ శిష్యులు పాఠాలు చదువుతుంటే అక్కడ కూర్చున్నాడు. ఈ విద్యా బోధన జరుగుతోంది అక్కడ. ఈ గర్భస్థ శిశువు తండ్రిని పిలిచాడు. గర్భస్థ శిశువు ధ్వనులు మనకి వినిపించవు, సామాన్యులకు, తపస్సంపన్నులకు వినిపిస్తాయి. పిలిచి తండ్రి అన్నాడు. ఏమిటి నాయనా అన్నాడు ఏకపాదుడు. అప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు అంటాడు చూడండి, ఎడపడక ఎడపడక అహోరాత్రులు, ఎడపడక అహోరాత్రులు వడిగొని చదివింపనిట్లు వలయునే శిష్యుల్ కడు నిద్రలేమి, శిష్యుల్ కడు నిద్రలేమి ఎంతయు జడమతులై, శిష్యుల్ కడు నిద్రలేమి ఎంతయు జడమతులై తప్పులెన్ను చదువుచునుండన్ అంటే ఈనాటికి వర్తిస్తుంది ఈ మాట. ఆ శిష్యులు చదివే విధానం, గురువు బోధించే విధానం వాడికి నచ్చలేదు. ఆ గర్భస్థ శిశువు చూడండి, ఇంకా వాడు తండ్రితో చెబుతున్నాడు, నాన్న అహోరాత్రులు, రాత్రి పొగలు అని లేకుండా, ఎక్కడా కాసేపు ఎడపడక, కాసేపైనా విశ్రాంతి లేకుండా, విరామం లేకుండా విద్యార్థులను వడిపెట్టేసి సుడిపెట్టేసి పాఠాలు చదివిస్తున్నావు. ఇది అవసరమా? దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు తెలుసుకోలేకపోతున్నావా? శిష్యులు దీనివల్ల నిద్ర లేని వాళ్ళు అయిపోతారు.
నిద్ర లేకపోతే ఏమవుతుంది అంటే, కావలసినంత నిద్ర లేకపోతే జడమతులైపోతారు, మందబుద్ధులైపోతారు, చురుకుదనం నశించిపోతుంది వాళ్ళలో. ఈనాటికి కూడా ఆధునిక శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, నిద్రకు మెదడుకు చాలా దగ్గర సంబంధం ఉంది. మెదడు ఉత్తేజితం అవుతుంది నిద్ర తర్వాత, దానికి కొత్త శక్తి వస్తుంది. నిద్ర లేకపోతే అది మందగించిపోతుంది, మొద్దు బారిపోతారు, చురుకుతనం ఉండదు, సొంత ఆలోచనలు ఉండవు. ఈనాటికి చదువులు అలాగే చదువుకుంటున్నాం మనం. రుబ్బుడే రుబ్బుడు, బట్టి పట్టడం, మార్కుల కోసం చదువుతున్నాం. సొంత ఆలోచనలు ఉండవు, సొంత నైపుణ్యాలు ఉండవు, కొత్త ఆలోచనలకు ఆవిష్కరణ జరగదు ఈ మెదడులో అని అవహేళన చేశాడు ఆనాటి విద్యా విధానాన్ని. గర్భస్థ శిశువు చూడండి, అందులో ఎవరికైనా సరే నిద్ర లేకపోతే వాళ్ళ మెదడు మీద ఆ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, బాలురు, బాలికలు, వాళ్ళకి చాలినంత సరిపోయినంత నిద్ర గనక మనం ఇవ్వకపోతే, నిద్రపోవటానికి అవకాశం కల్పించకపోతే వాళ్ళు మందబుద్ధులైపోతారు, సొంత ఆలోచనలు అనేవి ఉండవు. ఈనాటి విద్యా విధానంలో ఈ ప్రధాన లోపం ఇది. సరే, ఏదో గర్భస్థ శిశువు, వాడు ఇంకా నేల మీదకి రాలేదు, ఏదో అన్నాడు అంటే కాస్త చక్కగా ఈ తండ్రి ఏకపాదుడు, నాయనా నువ్వు అన్నది నిజమే అని ఏదో ముద్దు మాట ముద్దు ముద్దుగా వాడికి జవాబు చెబితే బాగుండేది. అరికాలి మంట తలకెక్కిపోయింది ఏకపాదుడి. నేటికి కూడా ఉపాధ్యాయులు అలాగే ఉన్నారు. వాళ్ళ విద్యాబోధనలో ఏదైనా కొంచెం లోపం కనుక ఎవరైనా ఎత్తి చూపిస్తే వాళ్ళకి ఇంకా వాళ్ళ కోపానికి పట్టపగ్గాలు ఉండవు. వాస్తవాన్ని స్వీకరిద్దాం, మనం లోపాలను సరి చేసుకుందాం, మనం ఒక ఉపాధ్యాయుడిగా ఎదుగుదాం అనేది చాలా మందిలో లేదు. సరే, అది వదిలేయండి. ఈ తండ్రికి కోపం, ఆవేశం కట్టలు తెంచుకుంది, కోపావేశం. వెంటనే శపించేశాడు ఆ గర్భస్థ శిశువుని. ఒరే, నువ్వు నాలుగు మాటలాడి నాలుగు మాటలతో నా విద్యా విధానాన్ని అవహేళన చేశావు. నువ్వు ఇంతకు ఇంత రెట్టింపు, నాలుగైతే 8 విధాలుగా నువ్వు వంకర్లు పోతూ పుడతావు.
నువ్వు వంకర మాటలు మాట్లాడావు 4, అందుకనే 4కి రెట్టింపు 8 వంకర్లు పోతూ పుడతావు అని శపించేశాడు. చూడండి, కోపం ఎంత చెడ్డదో చూడండి అన్నాడు. నిజంగా మహర్షులు శాంతమూర్తులు కావాలి. ఆ శాంతం లేనటువంటి, ఓర్పు లేనటువంటి తపస్సు నిష్ఫలం. తపస్సే కాదు, చాలా నిష్ఫలం అవుతాయి. అధికారం నిష్ఫలం అవుతుంది, సంపద నిష్ఫలం అవుతుంది. కోపాన్ని గనక మనం తగ్గించుకోకపోతే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం కూడా నిష్ఫలం అవుతుంది. అది గుర్తించలేకపోయాడు, శపించేశాడు. వాడు గర్భస్థ శిశువు, వాడు తెలివైన వాడు. వాడు వెంటనే అన్నాడు, నా శరీరానికే 8 వంకర్లు, నా జ్ఞానానికి, నా మెదడుకి మాత్రం ఏమీ ఈ శాపం అంటుకోదు అని అన్నాడు, అనుకున్నాడు. వెంటనే తథాస్తు దేవతలు తథాస్తు అన్నారు. వాడు శారీరకంగా వంకర్లు పోయాడు కానీ మానసికంగా వాడికి వంకర లేదు. సరే, ఇది అయిపోయింది. తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఏమైతే ఏమైనా ప్రయోజనం లేదు కదా, శాపం ఖచ్చితంగా అమలు జరిగి తీరుతుంది. ఇది గడిచిపోయింది. క్రమేపీ వీళ్ళు మర్చిపోయారు కూడా దీన్ని. ఒకనాడు భర్తను ఏకపాదుణ్ణి పిలిచి సుజాత చెబుతుంది, ఏమండి, నాకు పురిటి రోజులు సమీపిస్తున్నాయి, ఇంట్లో చూస్తే ఓ దానికోటి ఏమీ లేవు, ఎంత లేని వాళ్ళైనా ఇంట్లో ఇల్లాలు ప్రసవ సమయానికి అన్నీ సమకూర్చి పెట్టుకుంటారు, మీరు దయచేసి కనీస అవసరాల కోసం ఏదో ఇంత నెయ్యి, ఆమదం, శనగపిండి, కొన్ని ధాన్యాలు, పాత బియ్యం, ఇవన్నీ ఏవో పచ్చళ్ళు ఇలాంటివి పెట్టుకున్నాం, పాత పచ్చళ్ళు, పచ్చాలకి. ఆ రోజుల్లో ఈనాడు ఉన్నటువంటి ఆధునిక వైద్య సౌకర్యాలు లేవు కదా. స్త్రీకి పునర్జన్మ ప్రసవం అని భర్తకు ప్రార్థనాపూర్వకంగా చెబుతుంది, నచ్చ చెబుతుంది. వాడు నిజమే అనుకుంటాడు. సరే, నేను ఏదో విధంగా ఈ నీ ప్రసవ సమయానికి నీకు సుఖప్రసవం అయ్యేటట్లు అన్ని సంభారాలు సమకూరుస్తాను. ఈరోజునే నేను జనక మహారాజు దగ్గరికి వెడతాను. ఆయన యజ్ఞం చేస్తున్నట్ట. ఆ యజ్ఞంలో ఎంతోమంది కవి పండితులు ఉంటారు. జనక మహారాజు వేదాంత చర్చలు చేస్తూ ఉంటాడు. ఆ చర్చల్లో నేను కూడా పాల్గొంటాను. అందులో గెలిచిన వాళ్ళకి పురస్కారాలు ఇస్తాడు, బహుమతులు ఇస్తాడు, కానుకలు ఇస్తాడు. అవి సరిపోతాయి మనకి అని ఆ రోజునే బయలుదేరి జనక మహారాజు దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ యజ్ఞవాటిక, ఎంతోమంది పండితులు, ఎన్నో సాహిత్య చర్చలు, వేదాంత చర్చలు, శాస్త్ర చర్చలు జరుగుతున్నాయి.
ఆ పండితులలో ఒక ఉద్దండు ఉన్నాడు, గర్విష్ఠి ఉన్నాడు. వాడు వంది, వాడి పేరు. ఈ ఏకపాదుడు ఈ వందితోటి చర్చకు ఉపక్రమించాడు, ప్రారంభించాడు. ఆ చర్చలో వంది గెలిచాడు, ఏకపాదుడు ఓడిపోయాడు. ఆనాడు అప్పుడున్న నియమం ఏం పెట్టుకున్నారు వాళ్ళు? ఓడిపోయిన వాళ్ళని బంధించాలి, మళ్ళీ ఎక్కడ జలదిగ్బంధనం చేయాలి అనే నియమం పెట్టుకున్నారు. వెంటనే ఏకపాదుడిని బంధించేశారు. అక్కడ రాలేదు. ఈ సుజాతకు పాపం పుట్టింటికి వెళ్ళింది. ఉద్దాలకుడు అక్కడ ఉన్నది, ఉద్దాలకుడు కూతురు సుజాత అక్కడికి వెళ్ళింది. అక్కడ ప్రసవం అయ్యింది. అయిన తర్వాత వీడు 8 వంకర్లతోటి పుట్టాడు. వీడికి అష్టావక్రుడు, 8 వంకర్లు గలవాడు అని పేరు పెట్టారు. కానీ ఉద్దాలకుడు చాలా దొడ్డ మనస్సు కలవాడు. ఉద్దాలకుడికి కూడా ఒక కొడుకున్నాడు, ఈ ఇదే అష్టావక్రుడు ఈడు వాడే వాడు కూడా. వాడి పేరు శ్వేతకేతు. ఈ శ్వేతకేతు అష్టావక్రుడు ఇద్దరూ కూడా ఉద్దాలకుని దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. ఈ అష్టావక్రుడు సైతము ఉద్దాలకుని తన తండ్రిలాగే చూసుకుంటున్నాడు. గురువు తండ్రితో సమానం. ఇక శ్వేతకేతుని సైతము ఒక సోదరునిలాగే భావిస్తున్నాడు. శ్వేతకేతుడు కూడా అంతే. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా బహిప్రాణంగా ఒకరికొకరు అక్కడ చదువుకుంటున్నారు. చిన్న వయస్సు, బాల్యం. ఆ వయస్సులో ఒక రోజుని అష్టావక్రుడు ఏం చేశాడు? ఈ ఉద్దాలకుని ఒడిలో కూర్చుని ఆడుకుంటున్నాడు. ఇది శ్వేతకేతు చూశాడు. వీళ్ళు ఎంతో ఆప్తమిత్రులు అయినా సరే ఆ సమయానికి శ్వేతకేతుడికి మనస్సులో చివుక్కుమంది, నా తండ్రి, నేను అక్కడ ఆ ఒడి నాది, ఆ ఒళ్ళో నేనే కూర్చోవాలి, వీడెందుకు కూర్చున్నాడు, వీడిని ఇంతగా లాలిస్తున్నాడే తన తండ్రి అనే అసూయ పుట్టింది. అది ద్వేషంగా మారింది. వెంటనే అష్టావక్రుడిని అక్కడి నుంచి చేయి పెట్టి బయటికి లాగేస్తాడు. లాగేసి తన ఇల్లు ఒళ్ళో కూర్చుంటాడు.
శ్వేతకేతుకు కూడా బాధ కలుగుతుంది. చిన్నగా తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఏమిటి, ఎందుకు ఇలా శ్వేతకేతు చేశాడు, నా తండ్రి ఒడిలో నువ్వెందుకు కూర్చున్నావు అన్నాడు. నా తండ్రి ఎవరు అని తల్లిని అడుగుతాడు. అప్పుడు తల్లి జరిగిందంతా చెప్పుతుంది. చెబితే వెంటనే అష్టావక్రుడు శ్వేతకేతు దగ్గరికి వచ్చి మళ్ళీ ఇద్దరు కలిసిపోయారు. చిన్నపిల్లలు అప్పటికప్పుడు దెబ్బలాడుకుంటారు, కీచులాడతారు, మళ్ళీ కలిసిపోతారు. అలాగే వీళ్ళిద్దరు మళ్ళీ ఏకమైపోయారు. ఈ అష్టావక్రుడు చెప్తాడు శ్వేతకేతుకి, ఎలాగైనా సరే మనం నా తండ్రిని బంధ విముక్తుని చేసి తీసుకురావాలి. ఓ అంటే ఓ అన్నాడు, సై అంటే సై అనుకున్నారు ఇద్దరు. ఇద్దరు బయలుదేరి జనక మహారాజు దగ్గరికి వెళ్ళారు. ఎక్కడో దూరంలో ఉంది ఆ మిథిలా నగరం. వెళ్ళారు. అక్కడ ద్వారపాలకులు అడ్డగించారు వీళ్ళిద్దరిని. చిన్న బుడతల మీరు, అక్కడ పండిత సభ జరుగుతుంది, చర్చాగోష్ఠులు జరుగుతున్నాయి, మిమ్మల్ని లోపలికి అనుమతించకూడదు అంటాడు. ఎవరు చెప్పాడు మీకు? గడ్డాలు నెరిసి తల నెరిస్తేనే వృద్ధుల పెద్దవాళ్ళు అవుతారా వాళ్ళు? జ్ఞానం చేత వృద్ధుడా బాలుడా అనేది జ్ఞానంతో కొలవాలి. మేము పైకి బాలురులా కనిపించినా మేము జ్ఞానవృద్ధులం అని వాళ్ళతో పోట్లాడి పిల్లలు వాళ్ళు ఏమి చేయలేకపోయారు, లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఆ చర్చాగోష్ఠిలో కాసేపు కూర్చొని అక్కడ చర్చ ఎలా జరుగుతుంది ఏమిటి అన్నీ చూస్తారు, పరిశీలిస్తారు. వెంటనే అష్టావక్రుడు లేచి వందితో శాస్త్ర చర్చ గోష్ఠి పందెం కాస్తాడు, పాల్గొంటాడు. మహాజ్ఞాని అష్టావక్రుడు, చిన్న కుర్రవాడైనా సరే వంది చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. అప్పుడు అష్టావక్రుడు తన తండ్రినే కాదు, ఆ విధంగా బంధితులైనటువంటి అనేక మంది పండితులను, మహర్షులని విడిపిస్తాడు. తండ్రిని విడిపించుకొని వస్తాడు. చూడండి, పితృ రుణం తీర్చుకున్నాడు. తండ్రి శపించాడు, ఆ కోపం లేదు తనకి. తను అష్టావక్రుడుగా పుట్టాడు, చూసిన వాళ్ళందరూ నవ్వుతారు, ఎగతాళి చేస్తారు. అయినా సరే తండ్రి మీద కించిత్తు కోపం లేదు. అది పితృభక్తి పరాయణత అంటే అది. ఇది ఈనాటి కథ. ఇక్కడ చూడండి, పితృభక్తి మాతృభక్తి చాలా చాలా అవసరం మనకి. కేవలము ఆర్థిక ప్రయోజనాలు ఆశించి తల్లిదండ్రులను దూరం చేసుకోవద్దు. వృద్ధులు వ్యర్థులు కారు, అది బాగా గుర్తుపెట్టుకోండి. మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదో నీతులు చెబుతున్నానని అనుకోకండి. నేను కూడా అందులో మీలో ఒకడినే. నేను కూడా మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంటాను. ఇది ఇంకా ఇందులో చిన్న పిల్లలకి సరిపడ నిద్ర ఇవ్వండి. వాళ్ళు మొద్దు మారేటట్లు, మందమతులయ్యే పరిస్థితి మనం కల్పించొద్దు. చదవండి చదవండి అని రుబ్బుడు చేసి వాళ్ళని విసిగించవద్దు. వాళ్ళకి కొంత స్వేచ్ఛ ఇవ్వండి. వాళ్ళని కాన్వెంట్ స్కూళ్ళకి వెళ్తారు, వాళ్ళ అన్ని బట్టీలే అక్కడ. ఇళ్ళకి వస్తారు, పాపం అలసిపోతాడు అప్పటికే. ఆ పిల్లలకి ఎంత కష్టంగా ఉంటుంది. వాళ్ళు మొత్తం పొద్దున్నే సాయంత్రం దాకా అలా కూర్చొని ప్రతివాడు చెప్పేది వినాలి. అందులో బుర్రకి ఎంత ఎక్కుతుందో తెలియదు, ఎంత పోతుందో తెలియదు వాళ్ళకి. అవి వస్తాడు స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు, వాడు కాస్త కాళ్ళు చేతులు కట్టుకుంటే ఆ తల్లి ఏదో ఎంత పెడుతుంది, మళ్ళీ వెంటనే తరిమేస్తారు ట్యూషన్కి. రాత్రి ఎప్పుడు బుద్ధి వేస్తాడు, వచ్చేసరికి పోనీ పడుకోవచ్చా? లేదు, గంపెడు మోపెడు హోంవర్క్ ఉంటుంది. అలాగే కునికిపాట్లు పడుతూ, నిద్రపోతూ, సగం నిద్రతో బరువెక్కి వాలిపోయే కనురెప్పలను బలవంతంగా చేతులతో పైకెత్తుకుంటూ, చన్నీళ్లతో కళ్ళు తుడుచుకుంటూ పరిశీలించండి చిన్న పిల్లల్ని. ఇవన్నీ చేస్తుంటారు. ఆ హోంవర్క్ పూర్తి చేస్తారు. ఆ హోంవర్క్ కూడా తల్లో తండ్రో ఎవరో ఇంట్లో ఉంటే వాళ్ళు సాయం చేస్తారు. ఈ హోంవర్క్ చేయకపోతే మన్నాడు చావబోతారు వాళ్ళు. శిక్షలు వేరుగా ఉంటాయి అక్కడ, అందరిలోనూ అవమానిస్తారు. ఇంకా వాడు ఎప్పుడు నిద్రపోయేటట్టు అంత శ్రమ పడి పక్క మీద చేరితే నిద్ర పడుతుంది అక్కడ. ఆధునిక వైద్య శాస్త్రజ్ఞులు చెబుతున్నారు, మెదడుకు నిద్రకు చాలా దగ్గర సంబంధం ఉంది. తగినంత నిద్ర లేకపోతే మెదడు మొద్దుబారిపోతుంది, మనిషిలో చురుకుదనం నశిస్తుంది, సొంత ఆలోచనలు ఉండవు, స్వయంగా తమ సమస్యలను తాము పరిష్కరించుకోలేరు అని చెబుతున్న ఈవేళ ఆధునిక శాస్త్రం. అంచేత మనం అందరం కూడా చిన్నపిల్లలకి తగినంత నిద్ర పోయే అవకాశం కల్పిద్దాం. వాళ్ళ క్షేమమే వాళ్ళ మీదే ఉంటాయి మన ప్రాణాలన్నీ కూడా. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.